Srilanka తో టీ20 సిరీస్ను క్లీన్ స్వీప్ చేసిన టీమిండియా ఈరోజు అదే లంకతో వన్డే సిరీస్కు సిద్ధమైపోతోంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
మూడు వన్డే మ్యాచ్ల సిరీస్లో భాగంగా ఫస్ట్ వన్డే ఈరోజు ఆడనుంది భారత్. అయితే ఈ వన్డే సిరీస్ కోసం సీనియర్లంతా తిరిగి వచ్చేయడంతో టీమ్ సెలక్షన్ మేనేజ్మెంట్కి తలనొప్పిగా మారింది. 2023లో వరల్డ్ కప్ ఫైనల్ ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయిన తర్వాత Rohit Sharma, విరాట్ Kohli ఆడుతున్న వన్డే మ్యాచ్లు ఇవే కావడంతో టీమ్ సెలక్షన్ కోసం చాలా తిప్పలు పడాల్సి వస్తోంది. ఇదివరకట్లాగానే Rohit Sharma, గిల్ ఓపెనర్లుగా వస్తారు. 1 డౌన్ Kohli, 2 డౌన్లో శ్రేయస్ అయ్యర్ను ఆడించాలని మేనేజ్మెంట్ భావిస్తోంది. కానీ వికెట్ కీపర్ ఎవరు అనే టెన్షన్ అంతా. Rishabh Pant వర్సెస్ KL Rahul లో ఎవరిని తీసుకోవాలనే తలనొప్పి అటు కోచ్ గంభీర్, ఇటు కెప్టెన్ రోహిత్ శర్మకు ఏర్పడింది. పోనీ ఇద్దరినీ తీసుకోవాలంటే ఓ బౌలర్ను తగ్గించుకోవాలనేది మరో సమస్య. సో పంత్, రాహుల్లో ఎవరిని ఆడిస్తారు అనేది చూడాలి. 6th position కోసం రియాన్ పరాగ్, శివం దూబే పోటీ పడుతున్నారు. అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్ స్పిన్నర్లుగా ఉండనుండగా సిరాజ్, హర్షదీప్తో పాటు మూడో పేసర్గా హర్షిత్ రాణాను తీసుకోవాలా లేదా ఖలీల్ అహ్మద్కి ఛాన్స్ ఇవ్వాలా అని టీమిండియా ఆలోచిస్తోంది. మరోవైపు టీమిండియా చేతిలో టీ20 సిరీస్ ఓడిపోయిన లంక వన్డే సిరీస్లో ఎలా అయినా బదులు తీర్చుకోవాలనే కసితో కనిపిస్తోంది.